జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో తులా రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల యందు నరదిష్ఠి, చేతబడి, మరుగుమందు, వశీకరణం ఈ విషయాలకు సంబంధించినటువంటి ప్రభావాలు స్త్రీ పురుషుల మీద ఎటువంటి ఎఫెక్ట్ చూపిస్తాయి, ఈ తులా రాశి కలిగినటువంటి వారికి ఈ నాలుగు అంశాల మీద తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి? ముందుగా ఈ తులా రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో నరదిష్టి గురించి మనం పూర్తిగా పరిశీలించినట్టయితే ఈ నరదిష్టి ప్రభావం అనేది ఈ రాశి కలిగిన వారికి పిలవని పేరంటానికి వచ్చిన చుట్టం మాదిరిగా వీరు ఎంత దూరంగా వాటికి ఉండాలని ప్రయత్నం చేసినా దాని ప్రభావం వీరి చుట్టూ వైఫై మాదిరిగా తిరుగుతూనే ఉంటుంది. అది ఆడవారి మీద కానీ మగవారి మీద కానీ, ఉద్యోగం దగ్గరలో పై అధికారులు కానీ పక్క స్నేహితుల వలన కానీ, వ్యాపారం దగ్గర అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తుల నుంచి, కుటుంబంలో ఇంటి దగ్గర పక్కవారి నుంచి, బంధుమిత్రుల నుంచి, ఇలా ఏదో ఒక కోణంలో వీరు నవ్వుతూ ఉన్న అబ్బో ఏదో సాధించారనేటువంటి దృష్టి, ఏదైనా ఒక వస్తువు, వాహనము, స్థలము, పొలము కొన్నా ఇక వీరు అంత కోట్లు కోట్లు సంపాదిస్తున్నారన్నటువంటి దృష్టి. అదే మాదిరిగా భార్యాభర్తల మధ్య మంచిగా ఉన్నా, కుటుంబంలో పిల్ల పాపలతో సంతోషంగా ఉన్నా కానీ ఈ దృష్టి ప్రభావం పడి ప్రశాంతంగా ఉన్నటువంటి జీవితం కూడా మనశ్శాంతి లేనటువంటి పరిస్థితుల్లో పడి అందాల్సినవి అందాల్సినవి అందక చేతిపరంగా ఆర్థిక పరంగా చాలా సమస్యలు ఎదుర్కొనేటటువంటి ప్రభావం అనేది ఈ నరదృష్టి వీరి మీద 100కి 100% ప్రభావం చూపిస్తుంది. దానికని నరదృష్టి ప్రభావం అనేది సహజంగా మీరు ఒక మంచి వస్త్రం వేసుకుని రోడ్డు నడుచుకుంటూ వెళ్తుంటేనే అది కిలోమీటర్ దూరం ఉన్నది కూడా వెతుక్కుంటూ వెతుక్కుంటూ మీ దగ్గరకు వచ్చి మీకు అంత ఇంపాక్ట్ చూపించగలిగినటువంటి ప్రభావం ఉంది. కనుక ఈ నరదృష్టికి మీరు చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. ఎక్కువగా మీరు చేయబోయేటటువంటి పనులు ముందుగా చెప్పుకోవటము, నలుగురిలో మనం తెలియగలగాలి అని అనిపించుకునేటటువంటి విధంగా కాకుండా కాస్త నిదానంగా నడుచుకోవటము, ఏదైనా మనం కొన్నా, ఏదైనా ఒక వాహనం కానీ బండి కానీ ఇల్లు కొన్నా మనం చెప్పుకునే విధానం అంటే మేము అప్పు చేసి కొన్నాము, అప్పుడు వారి మీద దృష్టి మన మీద పడకుండా ఉండటానికి. అలాగే మనం ఏదైనా పని చేయకపోయినా అది జరిగే మంచి శుభకార్యం ముందే చెప్పకూడదు. అది జరిగిన తర్వాత చెప్పుకున్నా దాని ప్రభావం పడదు కాబట్టి అప్పుడు జరిగే మంచి కార్యం కూడా ఆగకుండా మంచి జరుగుతుంది. అలా మీరు ఏది చేసినా మనం చాపున్నంత వరకు కాళ్ళు ముడుచుకునేటట్టు నరదిష్ఠి ప్రభావంలో మాత్రము మీ మీద ఎటువంటి ప్రభావం ఏ సమయంలో అయినా ఏ సందర్భంలో అయినా ఎంతో ప్రభావం చూపిస్తుంది. కాబట్టి నేను చెప్పిన ఈ పరిస్థితులు బట్టి మీరు కాస్త జాగ్రత్తగా నడుచుకోవటము, దీన్ని కొంచెం మీరు దూరం పెట్టినటువంటి వారు అవుతారు. అదే మాదిరిగా చేతబడి ప్రయోగం అనేది కూడా ఈ రాశి కలిగిన వారి మీద చాలా బలమైనటువంటి ప్రభావం చూపిస్తుంది. ఈ చేతబడి ప్రభావం అనేది కొంతమంది రాశులు కలిగిన వారి మీద ఎలా వర్తిస్తుందంటే, ఏదైనా ఒక అంశంలో అంటే ఆర్థికంగా నష్టపోవాలన్నా, ఆరోగ్యాలు బాగుండకుండా ఉండాలన్నా, లేదంటే ఆ మనిషికి ఏదైనా ప్రమాదం జరగాలని చేసినా అలా ఏ అంశం మీద అయితే చేస్తారో అది అదే అంశం మీద జరుగుతుంది కొంతమంది రాసులు కలిగిన వారికి. అదే మాదిరిగా కొంతమంది రాసులు కలిగిన వారి మీద చేసినా వాళ్ళు తొందరగా అందులోంచి రికవరీ అవటము, ఆ ప్రభావంలో పడినా అందులోంచి బయటపడే దారులు దొరకటము, చేసినంత ఎఫెక్టు అంతగా వారి మీద చూపించదు. కానీ ఈ తులా రాశి కలిగినటువంటి జాతకులలో మాత్రము స్త్రీలు ఎందు కానీ పురుషులు ఎందు కానీ వీరి మీద చేసినటువంటి ప్రభావం ఒక భాగం అయితే, వీరి మీద ఇన్ఫ్యాక్ట్ చూపించి వ్యతిరేకత చూపించేది 5-6 కోణాల్లో వీరి మీద ఎఫెక్ట్ పడుతుంది. అంటే దీని చెడు ప్రభావము ఉదాహరణకి వీరి కుటుంబంలో హెల్త్ పరంగానో కుటుంబ పరిస్థితుల పరంగా నష్టపోవాలని చేస్తే దాని ప్రభావం ఏమిటంటే ఇటు మనశ్శాంతి దూరం అవుతుంది, అనారోగ్య పరిస్థితులు జరుగుతాయి, ఆర్థికంగా నష్టపోతారు, గొడవలు, సమస్యలు, ఇబ్బందులు, వ్యతిరేకతలు, ఇలా ఒక ప్రభావం మీద చేసింది 4-5 రకాలుగా వీరి మీద ప్రభావం పడుతుంది. కాబట్టి ఏదైతే ఈ చేతబడి ప్రయోగం అనేది వీరి మీద పడినప్పుడు వీరిని అంత తొందరగా విడిచిపెట్టదు. అంటే వీళ్ళు ఎన్ని విధాలుగా బాగు చేయించుకున్నా కానీ తిరిగి అది మళ్ళా వారిని వెంట నీడలా కాచుకొని ఉంటుంది. ఏదైనా మళ్ళా కాస్త డౌన్ అయినప్పుడు తిరిగి దాని ప్రభావం చూపించాలని. అందుకని మీరు ఈ ప్రభావం విషయంలో మీరు పాటించదగినటువంటి జాగ్రత్త ఏమిటంటే, వీలైనంత వరకు శత్రు ప్రభావం లేకుండా చేసుకోవటం, శత్రువుల యొక్క దృష్టి లేకుండా చూసుకోవటం మంచిది. ఎవరికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనదే కదా అని ఆ సమస్యను మీద వేసుకుని వెళ్ళకూడదు. ఒకరు ఒక మాట అనినా ఆ మాట పడే విధంగానే ఉండాలి తప్ప ప్రతి చిన్న విషయానికి పౌరుషాన్ని, కోపాన్ని ప్రదర్శించకూడదు. ముక్కు మొహం తెలియని వ్యక్తులతో అనవసరమైనటువంటి వాగ్వాదాలు పెట్టుకోవటము, అనవసరమైనటువంటి వ్యతిరేకతలు పెట్టుకోవడం చేయకూడదు. ఎక్కువ శాతము మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకునే పరిస్థితి ఉండగలిగినప్పుడే మీకు ఈ తరహా ప్రమాదాలు వచ్చే అవకాశం చాలా తగ్గుతుంది. ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం. అదే మాదిరి మరుగుమందు, వశీకరణం, ఈ రెండు రకాలైనటువంటి ప్రయోగాలు కూడా మొదట మీకు రెండు చెప్పిన విధానాల కంటే ఇవి రెండు ఇంకా మీకు డేంజర్ కలిగినవి. ఎందుకంటే ఈ మరుగుమందు వశీకరణ ప్రభావం అనేది ఈ తులా రాశి కలిగినటువంటి వారి మీద చాలా చాలా ప్రభావం చూపిస్తుంది.
ఈ ప్రభావం అనేది కొంతమంది జాతకులలో కొంతమంది రాశి కలిగినటువంటి వారి మీద చేస్తున్నా పెద్దగా పని చేయకపోవడం, ఒకవేళ ఆ ప్రభావంలో పడినా తొందరగా కోలుకునేటువంటి పరిస్థితి కొంతమంది జరిగితే ఈ రాశి కలిగినటువంటి వారిలో మాత్రము, అంటే సహజంగా ఈ తులా రాశి కలిగిన వారికి ఏదైనా విషయంలో వాళ్ళు ఇష్టపడినా, ఏ వ్యక్తి మీదైనా మనసు పడినా, తర్వాత ఏ అంశం మీదైనా ఏ అలవాటైనా నేర్చుకున్నా దాన్ని అంత తొందరగా ఈజీగా వదిలిపెట్టరు. అదే పదే పదే ఆలోచనలో ఉండే స్వభావం వాళ్ళకు ఉంటుంది. ఇక దానికి తోడు ఏదైతే ఈ మరుగుమందు వలన, ఈ వశీకరణం వల్ల, ఈ ప్రయోగం వలన ఏర్పడినటువంటి ప్రయత్నం ఉంటుందో, ఇక దాన్ని వాళ్ళని ఏంటంటే పూర్తిగా పాతాళలోకానికి తీసుకెళ్లేటటువంటి పరిస్థితి వీరికి ఎదురవుతుంది. ముఖ్యంగా ఈ రాశి కలిగినటువంటి వారిలో స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఎక్కువగా వివాహేతర సంబంధాలు అంటే అక్రమ సంబంధాల వలన ఏర్పడే పరిచయాలలో, ప్రేమికుల మధ్య ఏర్పడే పరిచయాలు, కొంతమంది ఏంటంటే ప్రేమికుల మధ్య పిల్లల మాట వినకపోవటం, పెద్దవాళ్ళు పిల్లల మాట వినకపోవటము, పెద్దల మాట పిల్లలు వినకపోవటము, అలాగే పెద్దవాళ్ళు ఏదైనా చెప్పినా కూడా పిల్లలు పూర్తిగా వ్యతిరేకించి వాళ్ళ ఇష్టానికి నడవటము, ఒక్కొక్కరు భార్య పిల్లలు ఉన్నా కూడా వాళ్ళని పట్టించుకోకపోవటం, స్త్రీ భర్త మీద మమకారం తగ్గిపోవటం, భర్తకి స్త్రీ మీద భార్య మీద మమకారం తగ్గిపోవటం, పరస్త్రీ ఆలోచనలో, పరాయి వ్యక్తి ఆలోచనలో, తర్వాత ఒక్కొక్కరు వారి స్వార్థానికి ఎలాగైనా లొంగ తీసుకోవాలని చేసేటటువంటి వశీకరణ ప్రయోగము, వాళ్ళు ఎలాగైనా మా దారిలో ఉండాలని కోడల మీదైనా అల్లుడి మీదైనా పెట్టేటటువంటి మరుగుమందు, ఇలా ఏదో ఒక కోణంలో వారిని పూర్తిగా వీరి గ్రిప్పులో పెట్టుకొని చేయాలని చేసేటటువంటి ఏదైతే ఈ మరుగుమందు వశీకరణ ప్రభావం ఉంటుందో, దీని ప్రయత్నం వలన వీరు ఎక్కువగా పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళటము, పదే పదే వారితోనే ఉండాలనుకోవటము, మనం ఏ బంధాలను వదిలిపెడుతున్నాము, ఎవరిని బాధ పెడుతున్నాము అనేది తెలియకపోవటం, వారికి ఏదో అంతా ఒక మాయ చేసినట్టుగా పూర్తిగా ఒకే ఒక మత్తులో పడిపోయిన మాదిరిగా ముందుకెళ్ళిపోయి వెనక తిరిగి చూడలేనటువంటి పరిస్థితి ఈ ప్రభావం వల్ల ఈ రాశి కలిగిన వారి మీద అధికమైనటువంటి ప్రయత్నం చూపిస్తుంది. దానికని మీరు ఈ తరహా సంబంధించినటువంటి సమస్యలు అంటే ఎవరైనా మన మీద ప్రేమగా ఉన్నా, ఎక్కడైనా కొంత అక్రమ సంబంధంలో అభిమానం ఏదైనా మాట్లాడటానికి వెళ్ళినా, ఎవరి దగ్గర కలవటానికి వెళ్ళినా, ఆ పరిస్థితుల్లో మాత్రము వారు ఏదన్నా పెట్టినప్పుడు ముందుగా వారు తినకుండా మీరు తినకూడదు. ఎందుకంటే వారు తిన్న తర్వాతే మీరు తినాలి. లేదు వారు ఏదన్నా మీకు తినమని ఏదైనా క్యారేజ్ ఇచ్చినా, గిఫ్ట్గా ఏదైనా మీకు కొనిచ్చినా కానీ అది మీరు ముట్టుకోకుండా కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. అలాగే మీ మీద ప్రేమతో ఒంటి మీద ఏదైనా రాసినా, తలను మురుతున్నట్టుగా ఉన్నా, తర్వాత మీ మీద ఏదో ఒక ప్రభావంలో మిమ్మల్ని వశపరుచుకోవడానికి ఏదో ఒక దారి వెతుకుతున్నా కూడా కాస్త అప్రమత్తంగా ఉండటము, కొంచెం జాగ్రత్త పడటము, మనం వారికి అవకాశం ఇవ్వకుండా జాగ్రత్తగా చూసుకోవటం మంచిది. ఈ వశీకరణానికి సంబంధించినటువంటి ప్రయోగం కూడా ఏదైనా ఒక వ్యక్తి మనల్ని చూసే విధానంలో కరెక్ట్గా లేదు, మనతో మాట్లాడే విధానం కరెక్ట్గా లేదు, మన నుంచి ఏదో ఆశిస్తున్నారు అనుకున్నప్పుడు వారి నుంచి దూరం అవ్వాలి. మన సంబంధించినటువంటి వివరాలు వారికి ఇవ్వకుండా ఉండటం ఇందులో కాస్త జాగ్రత్త పడాల్సిన అంశం. కనుక ఈ జాగ్రత్తల వలన కొంతమేర మీరు ఆ సమస్యలు పడకుండా కాపాడుకోవడానికి మీకు తప్పకుండా ఒక అవకాశం దొరుకుతుంది. సహజంగా చాలామంది ఎన్నో రకాలైనటువంటి సమస్యలు పడుతూ ఉంటాము. కానీ ఈ అక్రమ సంబంధాలలో ఈ ప్రేమికుల మధ్యలో వాళ్ళు ఏం చేస్తున్నామని తెలియనటువంటి మూర్ఖత్వంలో వెళ్తున్నప్పుడు ఇదేదో అనుకోకుండా కర్మఫలం బాగోలేకుండా జరుగుతుంది లేనటువంటి స్థితిలోకి వెళ్ళకూడదు. మనకి ఏదైనా ఒక అనుమానం ఉన్నప్పుడు దానిని ముందు నిర్ధారణ చేసుకోవాలి. ఇది ఎందువలన జరుగుతుంది, ఇది అబద్ధమా నిజమా అనేది నిర్ధారణ చేసుకొని ఏ సమస్య వలన జరుగుతుందో తెలుసుకోగలిగితే తర్వాత లైఫ్ని స్మైల్ చేయకోకుండా ఇంకా ప్రమాదంలో పడకుండా తొందరగా బయటపడేదానికి అవకాశం ఉంటుంది. కనుక మీకు ఏదైనా ఈ తరహా సంబంధించిన డౌట్ ఉన్నా, ఈ సమస్యకి ఏదైనా పరిష్కారం తెలుసుకోవాలనుకున్నా తప్పకుండా మీరు కింద కనబడుతున్నటువంటి నెంబర్లను సంప్రదించి మీరు ఫోన్ చేయగలిగితే మీ సమస్యకి 100కు 100% 11 రోజుల పరిష్కారం చెప్పబడును. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకి పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.